ఓం నమః శివాయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని. కరుంగలి మాల అంటే ఏంటి? ఎందుకు దీన్ని అంత పవిత్రంగా భావిస్తారు? ఎందుకు చాలామంది దీన్ని ధరించడం వల్ల జీవితంలో మార్పు వచ్చింది అంటున్నారు? కరుంగలి మాల అంటే సాధారణమైన మాల కాదు. ఇది ప్రకృతి ఇచ్చిన ఒక ఆధ్యాత్మిక రక్షణ కవచం. కరుంగలి మాల అంటే ఏమిటి? కరుంగలి అనేది ఒక ప్రత్యేకమైన చెట్టు. బ్లాక్ ఎబోనీ వుడ్ అనే ఆంగ్లంలో అంటారు. ఈ చెట్టు చెక్క గట్టిగా, నల్లగా మరియు చాలా బలమైన శక్తి కలిగి ఉంటుంది. దీని వృక్ష శక్తి వల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం చేసే శక్తి కలిగి ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. మన భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు మరియు కేరళ ప్రాంతంలో ఈ చెట్టు ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడి వారందరూ కూడా ఈ కరుంగలి వృక్షాన్ని దేవతా వృక్షంగా. ఎందుకు కరుంగలి మాల ప్రసిద్ధి పొందింది? హిందూ మరియు బౌద్ధ ఇంకా ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవారు ఈ యొక్క మాలను రక్షణ మాలగా ధరించడం ప్రారంభించారు. దీని ద్వారా దుష్టశక్తులు, మంత్రతంత్ర ప్రభావాల నుంచి, అలానే నరదృష్టి కాపోతుంది అని చెప్పి వాటన్నిటి నుంచి కూడా మనల్ని కాపాడుతుంది అనే నమ్మకం ఉంది. చాలామంది సిద్ధులు, సాధువులు, అయ్యప్ప భక్తులు మరియు మహర్షులు ఈ మాల ధరించడం మనం చూస్తాం. ఇది భక్తిని పెంచి మనసుకు స్థిరత్వం. కరుంగలి మాల ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు: నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తుంది, మనసుకు శాంతిని కలిగిస్తుంది, ఆధ్యాత్మిక ఎదుగుదల ఇస్తుంది, ఆరోగ్యమైనటువంటి ప్రయోజనాన్ని ఇస్తుంది, దృష్టి దోషం నివారణ, అలానే శని రాహు కేతు దోషాల నివారణ కూడా ఈ యొక్క కరుంగలి మాల చేస్తుంది. అలానే జ్యోతిష్య ప్రకారం కూడా ఈ మాల ధరించడం వల్ల ఎన్నో దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోయి శని ప్రభావాన్ని కూడా తొలగించేలాగా చేస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా ధరించవచ్చును. అలానే దీని నుంచి వచ్చేటువంటి సహజమైనటువంటి శక్తి రక్త ప్రసరణకు సరిగ్గా ఉంచుతుంది. కరుంగలి మాల ఎప్పుడు ధరించాలి? శనివారం లేదా అమావాస్య రోజునాడు ఈ యొక్క మాలను ధరించాలి. ఆ రోజు ఉదయం స్నానం చేసి ఓం నమః శివాయ లేదా ఓం అయ్యప్ప స్వామి అయి నమః అంటూ మంత్రం జపించుకుంటూ ధరించాలి. కానీ ధరించే ముందు దేవుడి దగ్గర పూజించుకొని అప్పుడు ధరించాలి. ధరించే విధానం: మగవారు సాధారణంగా కుడి చేతికి ధరించవచ్చు. స్త్రీలు ఎడమ చేతికి ధరించడం శ్రేయస్కరం. అలానే చాలామంది కూడా నెక్ చైన్ లాగా కూడా వేసుకుంటారు. ఎప్పుడు పవిత్రతను ధరించాలి అంటే స్నానం చేసిన తర్వాత మాత్రమే ధరించుకోవాలి.
మాల వేసుకున్నప్పుడు తీసుకునేటువంటి జాగ్రత్తలు: శ్మశానాలు, మరణ సంస్కారాల ప్రాంతాలకి వెళ్ళకూడదు. మద్యపానం, మాంసాహారం, అశుభమైనటువంటి ఆలోచనలకి దూరంగా ఉంచాలి. ఇది ఫ్యాషన్ కోసం కాదు, భక్తి కోసం మాత్రమే ఈ యొక్క కరుంగలి మాలని ధరించాలి. దీని యొక్క శాస్త్రీయ అర్థం ఎలక్ట్రోమాగ్నెటిక్ శక్తిని కలిగి ఉంటుంది అని, అలానే మన శరీరంలో నాడీ వ్యవస్థను సమతుల్యం చేస్తుందని, దీని ద్వారా ధ్యానం మరియు యోగా చేసినప్పుడు చాలామంది కూడా ఉపయోగిస్తారు. సో కరంగలి మాల ధరించుకుంటే మనకి ఇన్ని గణం లాభాలు ఉంటాయి. అలానే మన ఆత్మకి ఎంతో రక్షణ కవచం లాగా ఉంటుంది. మన మనసుని చాలా శాంతింపజేస్తుంది. అలానే మన భక్తికి కూడా శక్తిని కలిగి ఒక విశ్వాసంతో ధరిస్తే ఈ యొక్క కరుంగలి మాలకి మంచిగా జపం కూడా చేసుకుంటే 108 సార్లు మంచిగా జపించుకుంటే మన జీవితంలో ఏ రోజు చూడనటువంటి ఆధ్యాత్మిక వెలుగుని మనకి తప్పకుండా కనిపిస్తుంది. కరుంగలి మాల ధరించిన వాడు భయాన్ని జయిస్తాడు, అలానే భక్తిని కూడా పొందుతాడు. ఓం నమః శివాయ.